Welcome to Amma's Telugu Kitchen.
Hello అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ రెస్టారెంట్ స్టైల్లో బటర్ చికెన్ చేశానండి. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. మీరు కూడా ఇలా హోటల్ స్టైల్లో చేయాలనుకుంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బటర్ చికెన్ రోటీ, పుల్కా, బటర్ నాన్, చపాతీతో చాలా టేస్టీగా ఉంటుందండి. మా పాప అయితే చపాతీతో తిన్నది, చాలా టేస్టీగా ఉందమ్మా అంది. మీరు కూడా దీన్ని ఎలా చేసుకోవాలో చూసి ట్రై చేయండి. నేనైతే బటర్ చికెన్ కోసం హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. చికెన్ తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ గ్రేవీకి కావాల్సిన పదార్థాలు చెప్తానండి. బటర్ అయితే తీసుకున్నానండి. ఒక యాభై గ్రాములు జీడిపప్పు, యాభై గ్రాములు పుచ్చపప్పు తీసుకుని ఒక పది నిమిషాలు ఇట్లా వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవైతే నానబెట్టేసానండి. పది నిమిషాలు నానాక మంచిగా కడుక్కుని మిక్సీ వేసుకుందాం. ఈలోపు నాలుగు టమాటాలు తీసుకుని ఒక గిన్నెలోకి శుభ్రంగా వాష్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని దాన్ని బాయిల్ చేసుకోవాలండి. ఇది గ్రేవీ కోసం. టమాటాలు అయితే బాయిల్ చేయడానికి స్టవ్ మీద పెట్టానండి. ఇవి పది నిమిషాలు బాయిల్ అవుతాయి. ఈలోపు చికెన్ అయితే మంచిగా క్లీన్ చేసుకుని కడుక్కుని పక్కన పెట్టుకుందాం. ఇవి దీంట్లోకి అయితే పాలు కావాలండి. ఒకప్పుడు పాలు తీసుకోవాలి. ఇవైతే ఇలాచీ పౌడర్ అండి. టమాటాలు అయితే బాయిల్ అయిపోయినాయి. టమాటాలు అయితే ఈ లోపు చల్లారుతాయండి. ఈలోపు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసుకుని దాంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్నర కారం వేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా చికెన్కి పట్టేలాగా కలుపుకొని ఈ నీళ్ళు ఇంకేదాకా మూత పెట్టుకుని మనం బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ అవి లోపు టమాటాల పేస్ట్ చేసుకుందామండి. బాయిల్ చేసిన టమాటాలు ఉన్నాయి కదా, అవి మిక్సీ చేసుకుని పేస్ట్ అయితే చేశాను. తర్వాత అదే మిక్సీ గిన్నెలో నానబెట్టిన జీడిపప్పు, నానబెట్టిన పుచ్చపప్పు శుభ్రంగా కడుక్కుని అవి రెండు కలిపేసి దాన్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ ఆడుతున్నప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పేస్ట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని బటర్ చికెన్కి కావాల్సిన పదార్థాలు అయితే రెడీ అయినాయండి. పాలు, బటరు, వెల్లుల్లిపాయ రెబ్బలు, జీడిపప్పు పేస్టు, టమాటా పేస్టు, యాలక్కాయల పొడి అండి. చికెన్లో అయితే ఇంకొంచెం వాటర్ ఉందండి. ఒక్క రెండు నిమిషాలు ఈ వాటర్ ఇంకేదాకా దీన్ని ఉడికించుకుందాం, బాయిల్ చేసుకుందాం. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. రెండు నిమిషాలు అయితే అయ్యింది. వాటర్ అయితే చాలా మటుకు ఇంకినాయండి. ఇదైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చికెన్ని మరో బౌల్లోకి తీసుకుందామండి.
స్టవ్ వెలిగించుకుని వేరే కళాయి పెట్టుకుని ఒక స్పూన్ బటర్ అయితే వేయాలండి. బటర్ కరిగాక మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు ఉన్నాయి కదా, అవి వేసుకుని వేగించుకోవాలి. అవి వేగాక టమాటా పేస్ట్ కూడా చేసుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ కూడా వేసేయాలి. టమాటా పేస్ట్ వేసాక జీడిపప్పు పుచ్చపప్పు కలిపి పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. పేస్ట్ అన్నీ వేసేసాక మంచిగా కలుపుకొని ఈ బటర్ చికెన్కి అయితే ఉల్లిపాయలు ఏమీ అవసరం లేదండి. దీనికి గ్రేవీకి టమాటా పేస్ట్, జీడిపప్పు పేస్ట్ సరిపోద్దండి. దీనికి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. గ్రేవీ అయితే అడుగంటకుండా బాగా కలుపుకోవాలండి కారం వేసాక. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. అవి కూడా వేసుకుని కలుపుకున్నాక దీంట్లో అయితే మనం వాటర్ ఏం వాడమండి. దీనికి పాలు అయితే వేస్తాను నేను, ఒక కప్పు పాలు. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ కూడా వాడొచ్చండి కర్రీకి. ఏది ఉంటే అందుబాటులో అది వాడుకోండి. నేనైతే పాలు వేసాను, ఒక కప్పు పాలు. ఈ గ్రేవీ మొత్తం పాల్లో కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత యాలకుల పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ యాలక్కాయల పొడి కూడా వేసుకుని కలుపుకోవాలి. యాలక్కాయల పొడి వేసాక మనమైతే దీనికి తేనె వాడతారండి. తేనె ఒక స్పూన్ వేసుకోవచ్చు. తేనె అందుబాటులో లేకపోతే ఒక స్పూను పంచదార కూడా వేసుకోవచ్చండి స్వీట్నెస్ కోసం. ఇది కూడా వేసాక బాగా కలుపుకుని మనం చికెన్ బాయిల్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ అయితే ఇందులో వేసేసుకోవాలి. చికెన్ అయితే మొత్తం గ్రేవీలో కలిసిలాగా కలుపుకొని అడుగంటకుండా దీన్ని ఒక పది నిమిషాలు మనం మగ్గబెట్టుకుందామండి మూత పెట్టుకుని. పది నిమిషాలు అయితే అయ్యిందండి. ఇది చాలా మట్టుకు దగ్గరికి వచ్చింది. దీంట్లో ఒక స్పూను బటర్ అయితే వేసానండి. ఇందాక స్టార్టింగ్ కొంచెం వేసాను కదా ఒక స్పూను, ఇప్పుడు ఒక స్పూన్ వేసానండి ఫ్లేవర్ కోసం. కొత్తిమీర కూడా కొంచెం వేసానండి, ఫ్లేవర్ బాగుంటుంది అనేసి. వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదండి ఈ కర్రీకి. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో ఉండే బటర్ చికెన్ అయితే రెడీ అయ్యిందండి. చాలా బాగుంది కదండి. మీరు కూడా ఇలా హోటల్ స్టైల్లో చేయాలనుకుంటే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.